Teenmaar Mallanna కొత్త పార్టీ పెట్టబోతున్నాడా? బీసీల కోసం ముందడుగు వేయబోతున్నాడా? తెలంగాణ రాజకీయాలలో మార్పు రాబోతుందా? మల్లన్న చెప్తున్నట్లు బీసీలకు నిజంగానే అన్యాయం జరుగుతుందా? మల్లన్న తెలంగాణ రాజకీయాలలో ఎంత మాత్రం ప్రభావం చూపే అవకాశం ఉంది? దీనిపై ఓ డీటెయిల్ స్టోరీ. తెలంగాణ రాజకీయాలలో త్వరలో కొత్త మలుపు రాబోతుందనే సంకేతాలుగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. బీసీలకు నిజమైన రాజ్యాధికారమే లక్ష్యంగా త్వరలో కొత్త పార్టీ ఆవిర్భవించబోతుందని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బహిరంగంగా ప్రకటించారు. మంచిర్యాలలో జరిగిన బీసీ రాజ్యాధికార సభలో పాల్గొన్న ఆయన ప్రస్తుత రాజకీయ పార్టీల విధానాలపై విరుచుకుపడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి, మంత్రులు, మున్సిపల్ చైర్మన్ పదవులలో బీసీలు ఉండాలి. కానీ వాస్తవానికి ఈ పదవులు ప్రత్యేక సామాజిక వర్గాలకే పరిమితమైపోతున్నాయి. బీసీలకు చెల్లాల్సిన న్యాయం జరగట్లేదు. అందుకే బీసీల కోసం ప్రత్యేక రాజకీయ పార్టీ తప్పనిసరిగా రావాలి అని స్పష్టం చేశారు. బీసీలకు పార్టీ అవసరమే అనే భావన బలపడుతోంది. అలాగే ఒక్కసారి ఈ సమాజం మొత్తం ఏకమైతే విషయాన్ని ఎవరూ ఆపలేరు అని బీసీ నాయకులు చెప్తున్నారు. బీసీల జనాభా సగానికి పైగా ఉన్నప్పటికీ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్యాయం జరుగుతోందని ప్రతి జిల్లాలలో పర్యటించి చైతన్యం కలిగించి ఏకతాటిపై వచ్చిన తర్వాతే పార్టీ ఆవిర్భవించాలని మంతనాలు జరుగుతున్నట్లుగా టాక్ వినిపిస్తుంది. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా బీసీలకు మాత్రం సముచిత న్యాయం దక్కడం లేదు. ఈ అన్యాయం అంతా బీసీ సమాజం గమనిస్తోంది. మల్లన్న పార్టీ పెట్టాల్సింది అని చాలా మంది బీసీ నేతలు కోరుకున్నట్లుగా తెలుస్తోంది. గతంలో ఆర్ కృష్ణయ్య బీసీల కోసం పోరాడి విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు, అలాగే రియంబర్స్మెంట్స్ ఫీజు కూడా ఇలా అనేక ప్రయోజనాలు సాధించారని, ఇప్పుడు ఆ మల్లన్న ఆ పోరాటాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని బీసీ నాయకుల మాటగా తెలుస్తోంది. మల్లన్న ఎప్పటికప్పుడు బీసీల సమస్యలను లేవనెత్తుతూ ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నారు అనేది వారి వాదన. కొన్ని పార్టీలు ఎన్నికల ముందు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినా కానీ ఆ వాగ్వాదాన్ని నెరవేర్చుకోలేదని బీసీ వర్గాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. మా ఓట్లు మా సీట్లు అనే నినాదంతో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందని బీసీ మేధావులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారట. teenmaar మల్లన్న పార్టీ ఆవిర్భావం వల్ల తెలంగాణ రాజకీయ సమీకరణలు మారే అవకాశం ఉందని, ఈ కొత్త పార్టీ తప్పక విజయవంతం అవుతుందని బీసీ సమాజంలో నమ్మకం పెరుగుతోంది. బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఆపి వారి గౌరవాన్ని తిరిగి సాధించడమే మల్లన్న లక్ష్యమని మల్లన్న అనుచరులు ధీమా వ్యక్తం చేస్తున్నారట. అయితే ఇప్పటికే బీసీలకు సంబంధించి మల్లన్న ఏం చేశాడు?
ఏం లేదు. ఇంతకుముందు ఏమైంది, బీసీలపై ప్రేమ మల్లన్న అనే వాళ్ళు లేకపోలేదు. ఇప్పుడు అలాగే బీసీల కోసం పోరాటం విషయంలో కవిత కూడా ఇప్పుడు యాక్టివ్ అయ్యారు. ఈ దిశగానే ఆవిడ తెలంగాణ జాగృతిని బలోపేతం చేస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ కూడా ఢిల్లీలో సభ పెట్టి బీసీ నినాదం వినిపిస్తోంది. ఇలా బీసీలకు సంబంధించి ఏ పార్టీకి ఆ పార్టీ తమ స్టాండ్ని కంటిన్యూ చేస్తూ ఉంటే బీసీలు ఎవరి వైపు ఉన్నారు అనేది మాత్రం తెలియాల్సి ఉంది. మరోవైపు మల్లన్న పార్టీ పెడితే ఒరిగేది ఏమీ లేదు. అలా పార్టీలు పెట్టి బోర్ల పడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మల్లన్న కూడా అంతే, అంతకు మించి ఏమీ లేదు అనే వాళ్ళు కూడా లేకపోలేదు. మరి దీనిపైన మీ కామెంట్స్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి తెలియచేయండి.